అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీనారాయణ. మాది అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం వేములపూడి విలేజ్ మాది. మాది స్వగ్రామం కూడా వేములపూడే. అయితే నేను పీఎండీఎస్ చేశాను. అయితే పీఎండీఎస్ చేయడం వల్ల 30 రకాల విత్తనాలు కలిపి పీఎండీఎస్ చల్లాను. గత 2 సంవత్సరాలు బట్టి చేస్తూనే ఉన్నాను. కానీ ఇప్పుడు భూమికి బాగా సారవంతం చేసి గుల్లపడి మంచి విధంగా అన్ని విధాలు కూడా బాగానే ఉంది. అయితే ఈ సంవత్సరం కూడా ఇంకో ఎకరన్నరలో నేను పీఎండీఎస్ జల్లుకున్నాను. బాగానే ఉంది ప్రస్తుతానికి. ఇదంతా పీఎండీఎస్ఏ. అయితే లాస్ట్ ఇయర్ తుఫాన్ వల్ల పక్క వాళ్ళది పడిపోయినా సరే నా పొలంలో మాత్రం పడిపోలేదు, బాగానే ఉంది. దిగుబడి కూడా చాలా బాగుంది. ఇదిగోండి పీఎండీఎస్ ఇది ఇలా తయారైంది. ఈ 30 రకాల విత్తనాలు పీఎండీఎస్ చేయడం వల్ల భూమి గుల్లపడి బాగా వ్యవసాయానికి కూడా బాగానే ఉంది. తర్వాత రెండోది ఏంటంటే దిగుబడి కూడా చాలా బాగుంది. అందువల్ల నాకు లాభదాయకంగానే కనబడుతున్నది. అందుకనేసేసి పీఎండీఎస్ కంటిన్యూ చేద్దామని నేను అనుకుంటున్నాను.